ॐ श्री दुर्गायै नमः।
Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు కానీ పెళ్ళి అయినట్టు కానీ కలలు వస్తున్నాయా? అయితే వాటికి అర్థం ఇదే. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. నిద్రలో ఎన్నో కలలు వస్తూ ఉంటాయి. నిద్ర లేచాక మాత్రం పెద్దగా ఏమీ గుర్తుండవు. కానీ కొన్ని కలలు మాత్రం చాలా బాగా గుర్తుండిపోతాయి. కలలో ఎన్నో అద్భుతాలు కనిపిస్తూ ఉంటాయి. మన నిజ జీవితంలో జరగలేనివి అన్నీ కలలో జరిగినట్టు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని కలలు తలుచుకుంటే నిజంగానే భయమేస్తుంది. ఇలా ఎందుకు వచ్చిందని భయపడిపోతూ ఉంటాం. కానీ మరికొన్నింటిని తలుచుకుంటే నవ్వు వస్తుంది. ఇలాగే చాలామందికి కలలో పెళ్లి జరిగినట్టు కలలు వస్తూ ఉంటాయి. మరి వాటి అర్థం ఏంటి? కలలో మీకు పెళ్ళి అయినట్టు కల వస్తే అది శుభ సూచకమే అని అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. మీ ఒంటరితనాన్ని అధిగమించడానికి సహాయపడే స్నేహితుడిని కనుగొనడం మీరు పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం చేసుకోవచ్చు. అలాగే పెళ్లిలో పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు పట్టు వస్త్రాలను ధరిస్తారు. అయితే అవి చిరిగినట్టు కానీ రంధ్రం పడినట్టు కానీ కల వస్తే మీరు సంతోషంగా లేరని అర్థం. కొత్త సంబంధాలు కట్టుబడి ఉండాలనే భయాన్ని సూచనగా చెప్పవచ్చు. అదేవిధంగా మీకు వివాహం అయిన తర్వాత కూడా మీకు పెళ్లి జరిగినట్లు కలలు వస్తాయి. మీరు మీ ప్రస్తుత సంబంధంలో సంతోషంగా ఉన్నారని అర్థం. వివాహ బంధం అనేది చాలా పవిత్రం. ఏవైనా సమస్యలు ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలి. మరొక వివాహం గురించి ఆలోచించకూడదు. కాబట్టి పెళ్ళైనట్టు కలలు వస్తే ఇలా అర్థాలు ఉంటాయి. Thank you thank you for watching.